నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురువుగారు, నిత్య కర్మలు అంటే ఏమిటి?
కర్మలు అందులో అనేక రకాలు ఉన్నాయా? నిత్య కర్మలు అంటే ఏమిటి? ఇలా కూడా కొందరికి సందేహాలు వస్తూ ఉంటాయి. కర్మ, కర్మ రెండు వేరే వేరే పదాలు. కర్మ మనం చేసేటటువంటి పని, కర్మ ఒత్తు ఖ, ఇదేదో మనం చేసుకున్నటువంటి దురదృష్టం పాతది అని చెప్తూ ఉంటారు. భారతీయ ఆంగ్ల రచయితలలో ఖుష్వంత్ సింగ్ అనే మహానుభావుడు ది కర్మ అనే అద్భుతమైన ఆంగ్ల వ్యాసం రాశాడు. కర్మ ఆ వ్యాసం పేరు. మనం చేసిన కర్మని మనం అనుభవించాలి అంటూ ఆ వ్యాసం సారాంశం. ఈ కర్మలు వైదికంగా సనాతన ధర్మాన్ని అనుసరించి భారతీయంగా 4 రకాలు. అమ్మాయి నువ్వు అడిగావు చూడు, నిత్య కర్మలు అంటే ఉన్నాయా, ఏమిటవి? అది మొదటి కేటగిరీ, మొదటి వర్గం నిత్య కర్మలు. అవేవి చెబుతాను, చెప్పకంటే ముందు మిగతా పేర్లు కూడా తెలుసుకుందాం. కర్మలు 4 రకాలు: నిత్యములు, నైమిత్తికములు, కామ్యకములు, ఇష్టాపూర్తములు అని 4 రకాలు. నిత్య కర్మలు స్నానం, సంధ్యా, జపో, హోమో, దేవతానాంచ పూజనం, ఆతిథ్యం వైశ్వదేవంచ షట్కర్మాణి దినే దినే. శ్లోకాలు భలేగా ఉంటాయి చెప్పడానికి, మాకేమో అర్థం కాదు, మీరు చెప్పేస్తారు. సారాంశం చెబితే జ్ఞాపకం ఉంటే బాగుంటుంది కదా. స్నానం చేయడం నిత్యకర్మ. స్నానం చేయకుండా పలువురు వంట చేస్తూ ఉంటారు, ఆ వంట తింటే రోగాలు వస్తాయి. స్నానం చేయకుండా వంటింట్లోకి వెళ్ళకూడదు. స్నానం చేయకుండా పండగలలో మామిడాకు ద్వారానికి కట్టకూడదు, స్నానం చేశాకే. అసలు స్నానం చేయకుండా ఏ పని చేయకూడదు. ఉదయం లేవగానే దంతధావనం, నిత్యకర్మలు అంటే స్నానం చేయడమే మొట్టమొదటగా. స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి. అనక సంధ్య. సంధ్య అంటే కూర్చొని చాలా చేసే అవసరమో, ఒక కులం వాళ్ళు చేసేదో ఏ బ్రాహ్మణులో అని కాదు, అందరూ చేసేది కూడాను. ఏమిటి? స్నానం చేశాక గోవింద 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 అంటూ దైవనామస్మరణ చేయడమే సంధ్య. దైవనామస్మరణ చేయడమే సంధ్య. బొట్టు పెట్టుకోవాలి, గోవింద గోవింద, ఓం నమో నారాయణాయ, ఓం గణపతయే నమః, విష్ణవే నమః, ఏదో దైవనామాన్ని స్మరిస్తడమే సంధ్య. జపో హోమో, జపం చేయాలి. హోమము అంటే అగ్నికార్యం చేయడం, అదేదో స్వాహ స్వాహ అని చెప్పి కట్టెలు, అది కాదు. అది కూడా వన్ టైప్ ఆఫ్ దెమ్.
అనేక రకాల హోమాలలో అది ఒకటి. ప్రాథమికంగా ఉండేటటువంటి హోమం నిత్యం చేసేటటువంటిది స్టవ్ వెలిగించడం, నీళ్లు కాచడం, పాలు కాచడం, ఇవన్నీ కూడా హోమ ప్రక్రియ కిందకే వస్తాయి. వంట చేసే నిమిత్తమై అన్నం పొయ్యి మీద పెట్టడం, ఇది కూడా హోమమే. అలా జపో హోమో దేవతానాంచ పూజనం. ఇంట్లో ఒక చోట ప్రత్యేకంగా ఒక షెల్ఫ్ పెట్టుకుంటాం దేవతను అర్చించడం కోసం. ఫోటో ఏదో విగ్రహాలు ఉంటాయి. పాత పువ్వులు తీసేయడం, దీపం వెలిగించడం, అగరొత్తి వెలిగించడం, ఆ విగ్రహాలని ఓ పళ్ళెంలో ఉంచి కడిగి మళ్ళీ పైన పెట్టడం, మనస్సు ప్రశాంతంగా ఉంచే నిమిత్తమే విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పడం, వినడం, రోజువారీగా చేసేటటువంటి కర్మలకు నిత్య కర్మలు అని పేరు. ఉదయం లేవగానే శ్రీరామచంద్ర ప్రభు అంటూ రామనామస్మరణతో ప్రారంభం చెయ్యాలి. రాత్రి పడుకునే ముందు చిట్ట చివరగా శ్రీకృష్ణార్పణమస్తు అని అనాలి. ఉదయం లేవగానే భారత స్మరణ, మధ్యాహ్నం రామాయణ స్మరణ, సాయంత్రం భాగవత స్మరణ. ఇలా ప్రాచీనులు నిత్య కర్మలలో శుభకరంగా ప్రారంభం చేసేటటువంటి వాళ్ళు. చేతులు చూచుకోవడం, కరాగ్రే వసతే లక్ష్మి, ఇవన్నీ కూడా దైనందిన నిత్య కర్మలలో అంతర్భాగాలు. ప్రత్యేకంగా స్పెషల్గా ఒక కోర్సు, ఒక కరికులం అంటూ లేదు. It's a part of daily life. Okay, ఇది నిత్యకర్మ. నిత్యకర్మలు నైమిత్తికములు. వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ వ్రతం, కేదారీశ్వర వ్రతం, ఇంకేమైనా ప్రత్యేకమైన వ్రతాలు, శివరాత్రి, రామనవమి, వినాయక చవితి, సంకష్టహర చతుర్థి వ్రతాదులు, కృష్ణాష్టమి, ఇవి నైమిత్తికములు. వ్రతంతో కూడుకునేవి ఉపవాస వ్రతాలు ఉంటాయి. కామ్యకములు కొన్ని స్పెషల్గా ఇది కావాలి అంటూ చేసేవి. పుత్ర గణపతి వ్రతం, కొడుకు కావాలి అంటూ చేసేది. ఇంకేమో వ్రతాలు, విదేశాలకు వెళ్ళాలి, ఇల్లు కట్టుకోవాలి, నా మాట మా ఆయన వినాలి, నా మాట మా ఆవిడ వినాలి, పిల్లలు నా మాట వినాలి, ఇలాంటి సంకల్పాలతో కూడా కొన్ని చేస్తూ ఉంటారు. చేస్తారుగా, వాటికి కామ్యకములు అని పేరు. అలాగే ఇష్టాపూర్తములు, ఇవి పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు, దర్శపూర్ణ మాసాలు, ఇష్టి కార్యక్రమాలు, చాలా పెద్ద హోమాలు అంటారు వాటిని. ఇలా నాలుగు రకాలు. ఇందులో నిత్యకర్మలు డే టు డే ఆస్పెక్ట్స్, రోజువారీగా చేసేటటువంటి పనులు. బొట్టు పెట్టుకోవడం రోజు చెయ్యాలి. అసలు మొట్టమొదట నిత్యకర్మలలో స్నానం చేయకుండా అనేకులు ఈనాటి కాలంలో వంట చేసేస్తున్నారు, ఆలస్యం అని చెప్పేసి. 10 నిమిషాలు ముందుగా లేస్తే ఏమైంది?
గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం. స్నానం చేయకుండా ఏ పని చేసినా, స్నానం చేయకుండా రాత్రి అంతా ఏ దుస్తులతో పడుకుని ఉన్నారో ఆ దుస్తులతో వంటింట్లోకి వెళ్ళి మనం మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ వంట ఆరంభం చేసినా ఈ దుస్తులలో ఉన్నటువంటి బ్యాక్టీరియా, ఫంగస్, ఇలా సైంటిఫిక్గా ఆలోచన చేద్దాం. వీటి కారకంగా ఆ వంట చేసే ఆ వంటలో సమస్త దుర్లక్షణాలు వచ్చి చేరతాయి. కనుక మనవాళ్ళు నిత్యకర్మలు అనగానే స్నానం అని చెప్పేశారు, దేవతారాధన అని చెప్పేశారు, అతిథి పూజ, గెస్ట్ ఎవరన్నా వస్తే కాసింత కాఫీ అది ఇవ్వాలి, మర్యాదగా మాట్లాడాలి అన్నారు. ఇవి నిత్యకర్మలు అంటే.
ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.